రెవెన్యూ సమస్యలన్నింటినీ పరిష్కార దిశగా గ్రామ రెవెన్యూ సదస్సులు వేదికగా నిలుస్తున్నాయి. తొలి రోజు సదస్సులకు రైతుల నుంచి విశేష స్పందన లభించింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య రైతుల సమస్యలను సావధానంగా తెలుసుకుని వాటిని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
తుని మండలం టీ తిమ్మాపురం, తాళ్ళూరు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులకు విశేష స్పందన లభించింది. సీనియర్ నేత యనమల రాజేష్ పర్యవేక్షణలో తహసీల్దార్ గిడుతూరి ప్రసాదరావు ఆధ్వర్యంలో ఈ రెండు గ్రామాల్లో జరిగిన రెవెన్యూ సదస్సులకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. రైతుల నుంచి వినతులను స్వీకరించిన యనమల దివ్య సంబంధిత సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. తక్షణమే స్పందించిన తహసీల్దార్ ప్రసాదరావు, సర్వేయర్ దేముడు కొన్నిటిని అప్పటికప్పుడే పరిష్కరించి మిగతా సమస్యలను పరిష్కార నిమిత్తం సంబంధిత విభాగాలకు పంపారు. ఆయా గ్రామాల్లో జరిగిన సదస్సులో మాట్లాడిన ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, డాక్టర్ బొప్పన్న రాము, పొలిశెట్టి రామలింగేశ్వరరావు, అడిగర్ల నర్సింహమూర్తి, కాపరపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, ఎడ్ల అప్పలరావు, పొల్నాటి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మేము మా కుటుంబం అంతా మంచి స్థానంలో ఉందంటే అంతా మీ మీ ఇచ్చిన ఆశీర్వాదం వల్లనే. అందుకు మీ అందరికీ కూడా పేరు పేరున, తిమ్మాపురం గ్రామస్తులకి పేరు పేరున కూడా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ రోజున మనం రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం మీ గ్రామంలో. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రెవెన్యూ సదస్సులు డిసెంబర్ మూడు నుంచి జనవరి ఎనిమిది వరకు చే చేపట్టాలని చెప్పారు. ఆ ఆదేశాలు మాకు ఏ రైతు అయితే భూ తగాదాల వల్ల, ఏ కుటుంబం అయితే భూ తగాదాల వల్ల విడిపోయిందో వాళ్ళ సమస్యలన్నీ ప్రతి ప్రతి ఒక్కటి తీర్చవలసిందిగా అధికారులకి అక్కడికక్కడ ఏ గ్రామం అయితే ఆ గ్రామం పరిధిలోనే అక్కడే తీర్చవలసిందిగా ముఖ్యమంత్రి గారు ఆదా ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు కూడా అదే ఆదేశాలు పాటిస్తున్నారు. మీరందరూ కూడా మీ కుటుంబాలన్నీ చక్కగా ఉండాలని, కేవలం కూటమి ప్రభుత్వం అనేది కేవలం ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసమే ఆలోచిస్తుంది. మీరందరూ ప్రజలందరూ చక్కగా ఆనందంగా ఉండాలి, ఎటువంటి బాధలు పడకూడదు. మీ అందరికీ తెలుసు, వైసీ గత వైసీపీ ప్రభుత్వంలో అయితే మరీ దారుణంగా ప్రతి ఒక్కరు కూడా ఆ భూతగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దా వాళ్ళ హయాంలో జరిగినవే అవన్నీ కూడా రికార్డ్స్ వస్తున్నాయి. అలాగే మీ గ్రామం చెందించి ఇప్పుడే నేను కనుక్కున్నాను, దాదాపు ఇరవై రెండు వరకు వచ్చినాయంట, ట్వంటీ టూ వరకు వచ్చినాయంట. అవి అందుట్లో అంద అందులో ఎనిమిది పూర్తి అయిపోయినాయి, పరిష్కరించారు. దానికి నిజంగా ఎంఆర్ఓ గారికి మా ధన్యవాదాలు. ఎంత రాత్రి అయినా సరే వాళ్ళు ఇక్కడ ఉండి కలెక్ట్ చేసుకొని మీ సమస్యలన్నీ తీర్చే వెళ్తారు. వాళ్ళు కూడా వాళ్ళ వారికి కూడా మీరు అందరూ సహకరించండి. మీ కుటుంబం చక్కగా కలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వచ్చిన అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you very much.
మరి ఎమ్మెల్యేగా నెగ్గడం, మన తుని నియోజకవర్గ ప్రజలందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులు, తిమ్మాపురం ప్రజలు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి మన తునికి ఒక అదృష్టంగా మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు ఇచ్చి మన తుని గౌరవం కాపాడారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మరి మీ అందరూ కూడా ఇలాగే తెలుగుదేశం పార్టీకి, యనమల దివ్య గారికి మీరు ఎప్పుడూ కూడా తోడ్పాటుగా ఉండి మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఇచ్చి ఈవేళ జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ సమన్వయంతో ఆ రోజున కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కష్టపడి తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకున్నాం. ఈ రోజున ఆ రోజున ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో, మరి గతంలో ఎమ్మెల్యేలా కానీ ఎవరిలాగా కానీ సంవత్సరానికి ఒక్క చుట్టు కూడా గ్రామాల్లోకి రాకపోవడం అనే విధానం స్వస్తి పలికి ఈ రోజున ప్రతి నెలలో మేడం గారు పది రోజులు ఇక్కడ ఉండి మీ అందరి సమస్యలు పరిష్కరించి, మళ్ళీ మేడం గారు ఇలా వెళ్ళిన వెంటనే హైదరాబాద్ వెళ్ళిన వెంటనే మళ్ళా రామకృష్ణుడు గారు ఇక్కడికి వచ్చి ఆయన తుని నియోజకవర్గంలో ప్రజల సమస్యలు కూడా ఆయన పరిష్కరించడం, మరలా మేడం గారితో పాటు గోపీనాథ్ సార్ కూడా వచ్చి ఆయన కలెక్టర్లతో కానీ, ఎస్పీలతో కానీ, మన పెద్ద పెద్ద పనులు ఆర్డీఓలతో కానీ, ఉద్యోగాలు కానీ, మన పిల్లల ఉద్యోగాలు కానీ ఈ రోజున ముగ్గురు ఇక్కడ ఉండి పరిష్కరిస్తున్నారంటే ఈ రోజు మన తుని నియోజకవర్గం మనం చేసుకున్న అదృష్టంగా భావించవలసింది ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే మనందరూ కూడా లేనిపోని మాటలు చెప్పారో, ఒకరు హైదరాబాద్ లో ఉంటారు, ఒకరు బెంగళూరులో ఉంటారని మన మాయ మాటలు చెప్పి ఓట్లు పోగొట్టాలని ఏ విధంగా అయితే ప్రయత్నించారో వాటిలన్నిటికీ తిప్పికొట్టే విధంగా ఈ రోజున ఇక్కడ నియోజకవర్గంలోనే మీ గ్రామానికి దగ్గరలోనే పేటగుంటలో ఉండి ఈ రోజు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వ్యక్తులు గోపినాథ్ సార్, రామకృష్ణుడు గారు, మేడం గారు ఈ రోజు మన తుని నియోజకవర్గం సమస్యలు పరిష్కరిస్తున్నారంటే ఈ నలభై సంవత్సరాల చరిత్రలో ఏనాడు లేనటువంటి అదృష్టం చేసుకుంది ఈ రెండు వేల ఈ ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి మళ్ళా తర్వాత కూడా మనందరం కూడా మనకు ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో, మనకు ఎవరైతే దగ్గరలో ఉంటున్నారో, మన కష్ట సుఖాల్లో ఎవరైతే పాలు పంచుకుంటున్నారో అన్నది మనందరం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలారా, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ గ్రాంట్లు, ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు జరిగే నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది తుని నియోజకవర్గం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇప్పటికీ ఇరవై కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు తెచ్చారు మన నియోజకవర్గానికి. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి పంచాయతీ లింక్ రోడ్లు కానీ పన్నెండు కోట్ల రూపాయలు తెచ్చారు. అంటే ఈ రోజున మీరు చూసుకుంటే తుని నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి గత ప్రభుత్వాల్లో ఎప్పుడు జరగలేదు. ఎందువల్లంటే రానున్న రోజుల్లో కూడా ఇంకా మీకు ఏ విధమైనటువంటి మీ గ్రామంలో అభివృద్ధి కావాలంటే ఆ అభివృద్ధికి మీరు తేటగుంట వచ్చి మన నాయకురాలు ఎమ్మెల్యే గారిని మీరు రామకృష్ణుడి గారిని అడిగినట్లయితే ప్రతిదీ కూడా ఈ రోజు మీ గ్రామంలో ఇరవై లక్షలు గ్రాంట్ ఇచ్చారు. వచ్చే ఐదు నెలలు కూడా కాలేదు ప్రభుత్వం. మరలా సెకండ్ లిస్ట్ లో ఇరవై లక్షలు ఇచ్చారు, అంటే నలభై లక్షల రూపాయలు ఇచ్చారు. ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు రేషన్ కార్డులు కానీ, మీ గ్రామంలో నిరుపేదల నుండి ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు కానీ, అలాగే హౌసింగ్ స్కీమ్ కావాల్సిన వాళ్ళు కానీ, అందరినీ కూడా రేపు కొత్త పెన్షన్ కావాల్సిన వాళ్ళు కానీ అందరినీ కూడా పెట్టుకోమంటారు. అలాగే ఈ నియోజకవర్గంలో మనకి ఎమ్మెల్యే గారు రామకృష్ణుడు గారు ఉన్నంత కాలం మీ అందరూ కూడా మన అభివృద్ధి, మన కార్య మన ఊరిని, మన నియోజకవర్గాన్ని బాగుపరచుకోవాలని, అలాగే ముఖ్యంగా మీ తిమ్మాపురం గ్రామంలో ఆ రోజున ఎలక్షన్ ముందు స్టేజ్ కట్టినప్పుడు మేడం గారు మీకు ఇచ్చారు. ఏమని అన్నారంటే, మీరు చక్కగా కలిసికట్టుగా చేసుకోండి, రేపు వచ్చేది అధికారం ఉంది, రేపు గెలబోయేది మనం, మీ అందరి ఆశీస్సులతోటి మనం గెలవబోతున్నాం. మీ గ్రామానికి ఏ గ్రాంట్లు కావాలైనా, ఏ డ్రైన్లు కావాలైనా, ఏ రోడ్లు కావాలైనా, ఏ బిల్డింగ్లు కావాలైనా మీకు నేను చేసి పెట్టే బాధ్యత నాదని ఆ రోజు ఎమ్మెల్యే గారు అక్కడ మీ రామాలయం దగ్గర స్టేజ్ మీద హామీ ఇవ్వడం, అదే కోరికతో అదే ఆశీస్సులతోటి ఈ రోజున మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా ఈ స్టేజ్ మీద మరలా మీ ముందుకు రావడం, మీరు అభివృద్ధి చేసుకోవడంలో మీది లోపం ఉంటదేమో కానీ తెలుగుదేశం పార్టీ రామకృష్ణుడు గారు, దివి గారు, మీకు ఎమ్మెల్యే గారు మీకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటారని మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, గ్రూపులొద్దు, గొడవలొద్దు. ఇందాక రావణ గారు చెప్పారు గ్రూపులు గొడవలని. తెలుగుదేశం పార్టీ రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు సమక్షంలో ఏ గ్రామంలో అయినా గ్రూపులకు ఆస్కారం లేదు. తెలుగుదేశం పార్టీ గ్రూపు ఒకటే గ్రూపు, అది కూడా దివ్య గారి గ్రూపు. రెండో ఆస్కారం అన్నది ఉండదు, సెకండ్ సెకండ్ శిబిరాలు ఉండవు, ఒక్కటే ఎమ్మెల్యే గారిది. మీరు ఏ సమస్య చెప్పుకోవాల్సి వచ్చినా మీ కార్యకర్తలు ఏదైనా కూడా డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారి దగ్గరికి, యనమల రామకృష్ణుడి గారి దగ్గరికి వచ్చి చెప్పుకోండి. అంతే తప్ప వేరే ఆలోచనలొద్దు, గ్రూపులొద్దు, గొడవలొద్దు. మీ గ్రామం బాగా బాగు చేసుకుంటారని ఈ దీనికి మీ అందరి తోడ్పాటు కూడా ఎమ్మెల్యే గారికి మీ నాయకులు మీరు ఇస్తారని మరొక్కసారి మీ ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరి ఆశీస్సులతోటి మరలా దివ్య గారిని మళ్ళీ మీ ఊర్లో రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ మంత్రిగా చూడాలని మనం అందరూ ఆ విధంగా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనందరి ఆడపడుస గౌరవనీయులు సోదరిమణి దివ్యమ్మ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మనం ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు కార్యక్రమాల మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అభివృద్ధి మీద ఒక పక్క సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, అదే సంక్షేమం మీద ఒక పక్క పెన్షన్లు, అలాగే మన రైతు మీద రైతు మనం భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒరిజినల్ దస్తావేజులేమో రిజిస్టర్ ఆఫీస్లోను జెరాక్స్ మన దగ్గర ఉండేది, ఉండాలని పెట్టిన సిస్టమ్. ఆ జీవోని మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసి మనకి మంచి మేలు చేశారు. అటువంటి ప్రభుత్వాన్ని మనకు మాట ఇచ్చి మాట ప్రకారంగా మన తుని నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నటువంటి మన సోదరి దివ్యమ్మ గారికి మళ్ళీ మనం రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు మంత్రిగా చూస్తాం. ఎందుకంటే రామకృష్ణ గారు ఒకసారి చెప్పారు మనకి, మీకు సాయి వేదికలో గుర్తుందో లేదో కానీ మేడం సారు ఒక నక్షత్రమును మేడం గారి నక్షత్రం ఒకటేనట. అంటే ఆ నక్షత్రం ప్రభావం అలా ఉంటుంది. వీళ్ళు పదవులు అడగక్కర్లేదు, వీళ్ళ పదవులు వీళ్ళ వెనకాల వస్తుంటాయి. అందులో భాగమే మేడం గారికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే టికెట్ రావడం, అలాగే ఇప్పుడు విప్గా రావడం, రేపు రెండున్నర సంవత్సరం మళ్ళీ మంత్రిగా రావడం మనందరం కూడా చూస్తాం. మన నియోజకవర్గాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. మన అభివృద్ధి చేసుకున్న తర్వాత మనకు సాయం చేసిన మనుషుల్ని మనం మర్చిపోకుండా మళ్ళీ దివ్యమ్మ గారిని రేపు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకొని మళ్ళీ మంత్రిగా తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Urea కానీ ఒక ఆరు గుంచాలు పిండి పట్టుకెళ్ళాలంటే ఏ ఏ మార్గం లేకుండా నెత్తి మీద పెట్టుకుని వెళ్ళడం జరుగుతుంది. అది మన ఎమ్మెల్యే గారు విజయమ్మ గారు, అలాగే పెద్దాయన బాబాయ్ గారు రామకృష్ణ గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మాకు పొలాల్లోకి వెళ్ళే మార్గాలు రెండు మార్గాలు చూపించవలసిన కోరుతున్నాం. ఏంటంటే పేరుచెట్టు చెరువుకి గట్టు చుట్టూరు కూడా గ్రావెల్ రోడ్ కావాలండి అర్జెంటుగా. అలాగే పేరుచెట్టు చెరువు మూడు వందల ఎకరం, గొలుసమ్మ చెరువు మూడు వందల ఎకరం, ఈ ఆరు వందల ఎకరానికి కూడా మన గ్రామం నుంచి లంకల వరకు రోడ్డు ఇంచుమించు మూడు రెండు కిలోమీటర్లు దాటి వస్తుంది. దాన్ని కూడా మన అధికారులు దృష్టిలో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దాన్ని కూడా శాంక్షన్ చేసి, అలాగే పేరుచెట్టు చెరువుకి ఒక రెండు మొదలు రిపేర్లు ఉన్నాయి, అవి కూడా చేయించాల్సిన ఈ సభాముఖంగా రైతుల ద్వారాగా నేను విన్నవించుకుంటున్నానండి. జై శ్రీరామ్.
మీ అందరూ ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దాన్ని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా Land Grabbing Prohibition Act twenty twenty ఫోర్ను ప్రవేశపెట్టాం. దీని కొనసాగింపుగా ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర సంక్షోభం అనిపిస్తున్నారు. ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్యను పరిష్కరించాలనేది మా ఉద్దేశం. సదస్సుల నిర్వహణ క్రమం కొరకు గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, గ్రామం, మండల స్థాయిలో పిటిషన్లు పర్యవేక్షిస్తారు. అధికారులు నిర్దేశించిన సమయంలోగా దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లను ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన విండో నందు ఆన్లైన్లో నమోదు చేస్తారు. Adangal one B register twenty two A జాబితాలో అందుబాటులో ఉంచుతారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూ రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల, గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూకొలతల్లో తేడాలు, సర్వే నెంబర్లో మార్పులు, వారసత్వం, పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తరణల్లో తేడాలతో పాటు రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, కబ్జాలు, ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్, చుక్కల భూముల పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకుని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మలను ముద్రించుకున్న పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రక్రియకి ఇప్పటికే శ్రీకారం చుట్టాం. ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు మన ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మాట ఇస్తున్నాము. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సులకు హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ సంక్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుతూ మీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు.